ఫ్రెండ్స్, ఉల్వకాయలు చికెన్ చిల్లీ ఫ్రై చేసుకుని ఉంటే జబర్దస్త్ ఉంటే టేస్ట్ ఏమన్నా ఉంటుంది. అందుకనే రెండు ఉల్వకాయల ప్యాకెట్లు తీసుకున్నా, అట్లా రెండు చికెన్ చిల్లీ కూడా తీసుకున్నాం. అయితే వీటి చికెన్ చిల్లీకి అయితే ఒక్కొక్క దానికి ఆరు రియాలు. ఆరు రియాలు అంటే మన ఇండియా ఒక వన్ థర్టీ రూపీస్ అవుతాయి. అందుకనే రెండు చికెన్ చిల్లీ రెండు ఉల్వకాయలు అయితే తీసుకున్నాం. ముందుగా చికెన్ చిల్లీని తీసుకొని వాటర్లో వేస్తున్నాం, ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా, చాలా చల్లగా ఉన్నాయి. అందుకనే కొంచెం వాటర్లో అయితే నార్మల్ అవుతాయి. అట్లనే ఉల్వకాయలు కూడా కట్ చేసినాం. ఉల్వకాయలు కట్ చేసి అవి కూడా వాటర్లో ఎత్తున్నాం, ఎందుకంటే ఐస్ ఉంటాయి కదా అంతా, అందుకనే తీసేసినాం అన్నట్టు. దానికోసం మిర్చి ఉల్లిగడ్డ అన్నీ అయితే తెచ్చుకున్నాం, అన్నీ అయితే కట్ చేస్తున్నాం. మా ఫ్రెండ్ అయితే సూపర్ ఫాస్ట్గా కట్ చేస్తుండు. ఉల్వకాయలను అయితే ఇక నీళ్ళలో వేసినాం, కొద్దిగా వేడి చేస్తున్నాం, ఎందుకంటే బాగా గట్టిగా ఉంటాయి కదా, అట్లా వేడి చేస్తే కొంచెం క్లీన్ కూడా అవుతాయి. చికెన్ చిల్లీ కట్ చేసుకున్నాం. చికెన్ చిల్లీ గురించి ఎంత చెప్పినా తక్కువ, ఎందుకంటే గల్ఫ్ ఉన్న వాళ్ళకు చికెన్ చిల్లీ అంటే ఎంత ఇష్టం అనేది అందరికీ తెలిసే. చికెన్ చిల్లీ ఫ్రై చేసుకొని తింటే అసలు దాంట్లో ఉన్న కిక్కు ఒక్కొక్కసారి మటన్ తిన్నా కూడా రాదు. లైట్గా కొంచెం ఉప్పు అయితే వేసుకున్నాం. ఉప్పు వేసుకొని మంచిగా ఆయిల్ని అయితే ఫ్రై చేస్తున్నాం. ఆ ఉప్పు ఎందుకు వేసినామంటే కొంచెం టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి, అట్లనే కొంచెం ఉబ్బుతాయి కాబట్టి మంచిగా ఉంటాయి తినడానికి. మంచిగా ఫ్రై అయితే చేస్తున్నాం. ఇక చూసిరా ఉబ్బుడు కూడా మంచిగా ఉబ్బినాయి. చిల్లీ చికెన్ అంటే ఇక బయట దేశాలలో ఇష్టం లేని వాళ్ళు అయితే వాళ్ళు ఉండరు, దాదాపు అందరు చాలా ఇష్టంగా తింటారు. ఒక్కొక్కసారి అయితే ఒక ప్యాకెట్ రెండు ప్యాకెట్లు కూడా తిన్న వాళ్ళు కూడా ఉంటారు, అంత సూపర్ ఉంటాయి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పోసుకొని బగారాకులు మిరపకాయలు కొద్దిగా లైట్గా దంచినాం. అవన్నీ వేసుకొని అట్లనే అల్లం కొద్దిగా ఎల్లిపాయలు కొంచెం ఉల్లిపాయలు కూడా అవి కూడా దంచినాం, ఎందుకంటే దంచేసుకున్న టేస్ట్ కొంచెం మంచిగా వస్తాయి కదా. ఉల్వకాయలు కూడా మంచిగా ఉడికినాయి. ఉడికిన ఇట్లా ఒక పక్కకైతే పెట్టేసుకున్నాం.
తాలింపుకు కొద్దిగా కొత్తిమీర కూడా వేసినాం.
కట్ చేసినాయి అట్లనే అయితే అంత పెద్ద టేస్ట్ ఏమి ఉండే, అందుకే మంచిగా ఫ్రై చేసుకున్నాం అనుకో, ఆయిల్లో ఫ్రై అవుతాయి కాబట్టి టేస్ట్ కూడా మంచిగా ఉంటాయి తినడానికి.
సరిపోయేంత పసుపు అయితే వేసినాం. ఇక ఉల్వకాయలు వేస్తున్నాం. ఉల్వకాయలు మంచిగా వేడి నీళ్ళల్లో క్లీన్ చేసినాం కదా, మంచిగా అయినాయి. కొద్దిగా అంత లైట్గా కుడక పొడి కూడా వేసినాం. అట్లనే గరం మసాలా వేసినాం, కొత్తిమీర పౌడర్ కూడా వేసినాం, సరిపోయేంత కారపొడి కూడా వేసినాం. ఇక అన్నీ వేసిన తర్వాత కొద్దిగా సేపు ఆయిల్ని అయితే ఫ్రై చేయనిచ్చినాం, ఎందుకంటే ఆయిల్లో ఫ్రై అయితే మంచిగా ఉంటుంది కదా టేస్ట్ అయితే. చూడుర్రి ఇప్పుడు ఎంత సూపర్గా కనబడుతుంది, ఎంత మంచిగా అయింది.
ఉప్పు వేసినాం కదా, ఉప్పు వేసి ఫ్రై చేసినాం కదా, మంచిగా ఉన్నాయి. టేస్ట్ మాత్రం సూపర్ సెట్ అయింది, అదిరిపోయింది. ఇవి అయితే ఇంటికి కూడా తీసుకుపోవాలని మస్తు ట్రై చేసినా కానీ తీసుకుపోరాలేదు, ఎందుకంటే ఐస్ ఉంటాయి కదా, ఖరాబ్ అయితే కావచ్చు అని తీసుకుపోలేదు. ఇప్పుడు మన దగ్గర కూడా దొరుకుతున్నాయి అంటారు, ఒకవేళ దొరికితే మాత్రం తీసుకుపోవాలి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.